నమస్కారం. వందే విశ్వప్రసన్నం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి స్మరించినంతనే మనకు గుర్తొచ్చేది ఉడిపి. శ్రీకృష్ణ కైంకర్యాల కోసం ఏర్పడ్డవే అష్టమఠాలు. ఆ మఠాలలో ముఖ్యమైనది పెజావర్ అధోక్షజ మఠం. ఆ మఠానికి మఠాధీశ్వరులు శ్రీ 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 విశ్వప్రసన్న తీర్థులవారు. వారి షష్ట్యబ్ది మహోత్సవాల సందర్భంలో భాగ్యనగరానికి విచ్చేసి భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉండటం మనందరి భాగ్యం. ఇటువంటి శుభ సందర్భంలో వారితో అనేక విషయాలను ముచ్చటించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామి.
చెప్పండి.
ఈ షష్ట్యబ్ది మహోత్సవాలు హైదరాబాద్లో నిర్వహించటం, వాటికి మేము ఇక్కడికి హాజరు కావటం మా bhakthi tv ప్రేక్షకులందరి అదృష్టంగా భావిస్తూ మొట్టమొదట వారందరి తరపున మీ పాదపద్మాలకు నమస్సులు తెలియజేసుకుంటున్నాం.
నారాయణ నారాయణ.
స్వామి, ఇటువంటి సందర్భంలో మీ ఆధ్యాత్మిక ప్రస్థానాన్ని గురించి అనేక విషయాలు మా bhakthi tv ప్రేక్షకుల కోసం మీ నుంచి వినాలనే ఆశగా ఉంది. అటువంటి సందర్భంలో అరవై ఏళ్ల ఆధ్యాత్మిక ప్రస్థానంలో మీ అవలోకనం ఏమిటి, ఏ విధంగా కొనసాగింది?
మన జీవితంలో భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాల. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. మన కర్తవ్యాలు భగవంతుని యొక్క అనుగ్రహం, మన ప్రయత్నం భగవంతుని యొక్క అనుగ్రహం, రెండు ఎక్కడ చేరుతుందో అక్కడ విజయం లభిస్తుంది. అందుకోసం మన జీవితంలో విజయం పొందాలని మన ప్రయత్నాలు చేస్తూ ఉండాలి, భగవంతుని యొక్క అనుగ్రహం కూడా పొందాలి. ఇది భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలంటే ఆయన అతని పూజ చేయాలి. ఎక్కడ మందిరాల లోపల చేస్తూ ఉంటాము, అది అంటే పర్యాప్తం కాదు. అతనే చెప్పిన మాట, ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. కేవల మందిరాల లోపల కాదు, అందరి లోపల నేనున్నాను. అక్కడ కూడా భగవంతుని యొక్క పూజ చేయాలి. మందిర లోపల పూజ చేసిన క్రమం తెలిసింది, ఇక్కడ ఎలా చేయాలా? అతనే చెప్తున్నాడు, స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవ. జీవిత కోసం ఏ వృత్తి మనం చేస్తున్నామో అది కూడా భగవంతుని యొక్క పూజ అయిపోవాలి. ఇలాగా కేవలం డబ్బు కోసం ఈ వృత్తి కాదు. అందరి లోపల భగవడ భగవంతుడు ఉన్నాడు. మన ఈ వృత్తి ద్వారా అతని పూజ చేస్తున్నాము మేము, అలాంటి భావన కావాలి. అప్పుడు వంచన, భ్రష్టాచార, మోసాలు ఇది ఒకటి కూడా అక్కడ రాదు. భగవంతుడుకు పరిమళ పువ్వులను అర్పిస్తాము, రసభరితమైన పండులను సమర్పిస్తున్నాము. అది పాత పువ్వులను సమర్పించకూడదు. పడిపోయిన పువ్వులు, దుర్వాసన ఇస్తున్న పువ్వులను సమర్పించకూడదు. మన జీవితంలో మోస, వంచనే, భ్రష్టాచారం ఉందంటే అది పాత పువ్వులు, దాన్ని సమర్పించకూడదు. సుగంధభరితమైన పువ్వులు, రసభరితమైన పండులను ఇవ్వాలి. స్వచ్ఛ వ్యవహారం ఉందంటే అది భగవంతుని యొక్క పూజ. ఇప్పుడు సామాజిక వ్యవస్థ కూడా జరిగింది, ఆధ్యాత్మిక భక్తి భగవంతుని యొక్క పూజ కూడా జరిగింది. ఇలాగా భగవంతుని యొక్క పూజ చేయాలి. ఇది ఇలాంటి మన జీవితంలో మేము తెలుసుకున్నాం.
స్వామి, మీ ఆధ్యాత్మిక జీవన ప్రయాణంలో పెజావర్ మఠం యొక్క ప్రవేశం ఎప్పుడు జరిగింది? ఏ విధంగా జరిగింది?
ముప్పై ఏడు సంవత్సరాల క్రితం ఒక గురుకులం గురుకులం అక్కడ మనము చదువుతున్నాం. అప్పుడు గురువుల దృష్టి మా మీద పడింది. వారు మాము తీసుకున్నారు.
అప్పటి నుంచి కూడా వారితో మీ ఆధ్యాత్మిక అనుబంధం ఏ విధంగా ఉండేది?
వారి ద్వారా మూడు సంవత్సరాల విశేష పాఠాలు జరిగింది, వేద వేదాంత పాఠాలు జరిగింది. తర్వాత వారి ఆధ్యాత్మిక సేవలు, సామాజిక సేవలు అక్కడ మేము కూడా కలుసుకొని చేస్తూ ఉంటాము. ఆ విధంగా ఇప్పుడు కూడా జరుగుతుంది.
పరమగురువులు అనేక లక్ష్యాలను నిర్దేశిస్తూ ఉంటారు, అనేక మందికి అనేక విధాలుగా నిర్దేశిస్తూ ఉంటారు. మీకు ప్రత్యేకించి పెజావర్ మఠం మఠం యొక్క బాధ్యతలు ఇచ్చినప్పుడు పరమగురువులు శ్రీ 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 విశ్వేశతీర్థుల వారు మీకు ఎటువంటి లక్ష్యాలను నిర్దేశించారు?
మా మఠ ద్వారా చాలా గురుకులాలు, విద్యాపీఠాలు, సంస్కృత విద్యాపీఠాలు, శిక్షణ, చాలా శిక్షణ సంస్థలు, గోశాలలు, ఆసుపత్రులు, విద్యార్థి నిలయాలు, యాత్రి నివాసాలు, మఠ మందిరాలు, ఇలాగా చాలా జవాబుదారీలు ఉన్నాయి. దాన్ని నిర్వహించుకొని ఉండేదే ఒక పెద్ద కార్యము. అందరి సహకారం ద్వారా అది జరుగుతుంది. అదే చాలా ఉంది.
ఈ ఆధ్యాత్మిక కైంకర్యాలు ఈ ఇవన్నీ కూడా అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు పెజావర్ మఠం తరపున. ఈ సామాజిక లక్ష్యాలని ఏ విధంగా నిర్వర్తిస్తూ ఉన్నారు? ఎందుకంటే సామాజిక లక్ష్యాలంటే అది చాలా గురుతర బాధ్యత, చాలా ఆర్థిక భారంతో కూడుకున్నవి. ఏ విధంగా ఇవన్నీ చాలా విజయవంతంగా నిర్వహించగలుగుతోంది పెజావర్ మఠం?
మన పెజావర్ మఠం అంటే ఎవరో వ్యక్తి కాదు. సమాజంలో ఏ భక్తులందరూ ఉన్నారో వారందరి కలుస్తారంటే అదే పెజావర్ మఠం. మనము మార్గదర్శనం ఇస్తున్నాము, ఇలా చేయాలా ఇలా చేయాలా అని. అందరి సహకారం ద్వారా అలాంటి కార్యాలు జరుగుతున్నాయి. మన పెజావర్ మఠం అంటే ఇలా అందరి సహకారం ద్వారా అది జరుగుతున్నాయి.
ఉడిపి మేము ఇచ్చేసాము. మా bhakthi tv ప్రేక్షకులందరికీ కూడా అక్కడ జరుగుతున్న సేవా కార్యక్రమాల్ని ప్రత్యక్షంగా మేము చూపించే ప్రయత్నం చేశాం. భారతదేశం నలుమూలలా కూడా ఉడిపి పెజావర్ మఠం యొక్క సేవలు కొనసాగుతున్నాయి స్వామి. ఎక్కడెక్కడ అంటే ఈ సేవలు కొనసాగుతూ ఉన్నాయి, ఆధ్యాత్మిక సామాజిక సేవ?
ఇది రామేశ్వరం నుండి బద్రీతన కూడా ఉంది. రామేశ్వరం ప్రారంభం చేసి రామేశ్వరంలో ఉన్నది, కుంభకోణంలో ఉంది, కోయంబత్తూరులో ఉంది, తిరునెల్వేలి అక్కడ ఉంది, మళ్ళీ కర్ణాటకలో చాలా ప్రదేశాలు ఉన్నాయి, కేరళలో ఉంది, ఇలాగా ఆంధ్రలో ఉన్నాయి, తమిళనాడులో, అన్ని రాజ్యాల్లో కూడా ఇలాంటి మఠ మందిరాలు, యాత్రి నివాసాలు, గోశాలలు, ఆసుపత్రులు, విద్యార్థి నిలయాలు, గురుకులాలు, ఇక్కడ కూడా ఉంది గురుకులం ఉంది, ఢిల్లీలో కూడా గురుకులం ఉంది, విద్యాపీఠం ఉంది, బదరిలో కూడా ఉన్నది.
అయోధ్యలో, కాశీలో, ప్రయాగలో అన్ని స్థలాల్లో ఉన్నవి. అందరి సహకారం ద్వారా జరుగుతుంది.
సాధారణంగా మఠాలు కానీ పీఠాలు కానీ విద్యా సంస్థలు నడుపుతున్నప్పుడు విద్యా విధానం అనేది ఏ విధంగా ఉండాలి? ఇది ఆధ్యాత్మిక విద్యా విధానం వైపు పిల్లల్ని నడిపించాలా, లేకపోతే టెక్నికల్ ఎడ్యుకేషన్ వైపు పిల్లల్ని నడిపిస్తే బాగుంటుందా? ఇటువంటివి సామాన్యంగా చాలామంది అడుగుతూ ఉంటారు. ఎలా ఉంటే బాగుంటుంది ఈ విద్యా వ్యవస్థ అనేది?
యూనివర్సిటీ యూజీసీ ఒక మార్గం చూపిస్తుంది. అది ద్వారానే అన్ని పాఠ్యక్రమాలు నడుస్తున్నాయి.
అవును.
అప్పుడే మన సంస్కారం కూడా ఇవ్వాలి. మన భారతదేశ సంస్కృతి చాలా పెద్ద సంస్కృతి.
అవును.
ఇప్పుడు శాలా కాలేజీలు అక్కడ సంస్కృతి పాఠ దొరకవు.
అవును.
అందుకోసం మన మఠ ద్వారా, మఠాల ద్వారా ఏ సంస్థలు, శిక్షణ సంస్థలు జరుగు నడుస్తున్నాయో అక్కడ మన సంస్కృతి పాఠ కూడా పిల్లలకు ఇవ్వాలి. లౌకిక శిక్షణాలు కావాలా, ధార్మిక శిక్షణాలు, సంస్కృతి శిక్షణాలు కూడా కావాలా. అది రెండు కావాలా, కలిసిపోవాలి.
చాలా మంచి మాట. లౌకిక శిక్షణ ఎంత అవసరమో ఆధ్యాత్మిక శిక్షణ కూడా, దాని మీద అవగాహన కూడా అంతే అవసరం ఈ తరం పిల్లలకి. శ్రీకృష్ణ పరమాత్మ తలుచుకోగానే గుర్తొచ్చేది ఉడిపి, అందులో అష్టమఠాలు. ఉడిపి శ్రీకృష్ణుణ్ణి సేవించే భాగ్యం మీకు లభించింది స్వయాన మీకు మీ చేతుల మీదుగా. అటువంటి సందర్భంలో ఉడిపి శ్రీకృష్ణుణ్ణి సేవిస్తున్నప్పుడు మీకు ఎటువంటి అనుభూతి కలుగుతుంది? దేశవ్యాప్తంగా ఇన్ని శ్రీకృష్ణ మందిరాలు ఉన్నాయి, ఉడిపి శ్రీకృష్ణుడి ప్రత్యేకత ఏంటి?
ఉడిపిలో ఏ శ్రీకృష్ణ ప్రతిమ ఉంది, అది ద్వారకా నుంచి వచ్చిన ప్రతిమ. శ్రీకృష్ణ భగవంతుడు రుక్మిణికి స్వయం విశ్వకర్మ ద్వారా దాన్ని రచించి ఇచ్చేసిన ప్రతిమ. అవతార సమాప్తి చేసినప్పుడు అర్జున వచ్చేసి దాన్ని భూగతం చేశాడు. రుక్మిణి ద్వారా పూజ చేసిన ఆ ప్రతిమాన్ని భూగతం చేశాడు. అది గోపీచందన ద్వారా, వర్తకుల ద్వారా అది అక్కడ వచ్చేసింది. మధ్వాచార్యులు వారు దాన్ని అక్కడ ప్రతిష్టాపించారు. శ్రీకృష్ణ భగవంతుడు స్వయంగా విశ్వకర్మ ద్వారా ఆ ప్రతిమాన్ని నిర్మించి రుక్మిణికి ఇచ్చేసిన ప్రతిమ. అది అక్కడికి విశేషం. దాన్ని మనం పూజిస్తున్నాం.
పెజావర్ మఠం నుంచి విశ్వేశతీర్థుల వారు అనేక లక్ష్యాలను మీకు నిర్దేశించారు. దాన్ని ఎంతో విజయవంతంగా మీరు నిర్వహిస్తూ వస్తున్నారు. ఆ తరువాత అదే బాటలో మీరు ప్రత్యేకించి మీకు మీరుగా ఎటువంటి లక్ష్యాలను నిర్దేశించుకున్నారు? వాటిని ఆచరణలో పెట్టడానికి ఎటువంటి కార్యాచరణని భక్తులకు ఉపదేశించారు?
మన భారతీయ ప్రజల పెద్ద లక్ష్యం ఒకటి అయోధ్యలో రామ మందిరం కావాలా.
అవును
అది ఇప్పుడు జరిగింది. అక్కడ శ్రీరాముడి వారి ప్రతిష్ట కూడా జరిగింది.
అవును
మనకు రామమందిరాలు చాలా ఉన్నాయి. అక్కడ రామమందిరం ఏ విశేషం? అది శ్రీరాముడి జన్మభూమి, శ్రీరాముడు అవతరం చేసిన జన్మభూమి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతికాపురి, ద్వారావతి చైవ సప్తైతాహ మోక్షదాయకాహ. మోక్షదాయకులైన సప్తక్షేత్రాల్లో మొదల మొదటి వస్తున్నది అయోధ్య.
అవును అయోధ్య.
మన కనవు కేవలం రామ మందిరం కాదు, రామరాజ్యం కావాలా. రామరాజ్య కోసం ఈ రామ మందిర రామ మందిర జరిగింది. ఇప్పుడు రామరాజ్య కనసు కూడా నిజం చేయాలా. ఎలాగా? అప్పుడు రాజుల రాజుల వారి రాజ్యం, ఒక రామ రాజుడు అయ్యాడు, రామరాజ్యం జరిగింది. ఇప్పుడు ప్రజారాజ్యం, ఇప్పుడు ప్రజారాజ్యం. ఇప్పుడు కూడా రామరాజ్యం కావాలంటే ఏం చేయాలా? అందరి ప్రజలు రాములు అయిపోవాలా. ఎలాగా? శ్రీరాముని యొక్క శ్రీరాముడు అంటే సమస్త సద్గుణాలు. శ్రీరాముడు అంటే సమస్త సద్గుణాలు. రామాయణం చదవాలా, అప్పుడు తెలుసుకోవచ్చు. అలాంటి సద్గుణాలను మనం తీసుకోవాలా. రాముని యొక్క రాముడి యొక్క ప్రధాన గుణం ప్రజానాంచ హితేరత. అతనికి పూజ చేస్తే అతనికి సంతోషం కాదు, ప్రజల సేవ చేస్తే చాలా సంతోషం. ఇప్పుడు శ్రీరామ దర్శనానికి మనం అక్కడ వెళ్తాము, శ్రీరాముని యొక్క సేవ చేయాలని సంకల్పం ఉంటుంది. శ్రీరాముని సేవ ఎలా చేయాలా? అక్కడ ఏదైనా సేవా లిస్ట్ అక్కడ లేదు. అందరూ తమ తమ ఊరిలోనే, గ్రామంలోనే ఎవరు కష్టంలో ఉన్నారు వారికి ఏమైనా సహాయం చేస్తే అది రాముని రాముడి యొక్క పేరులో మనం సేవ చేయాలి. నా ఒక శిక్షకుడు పది పిల్లలకు శిక్షణ ఇవ్వాలి. శిక్షణ సంస్థ ఉంది, పది పిల్లలకు నిःశుల్కంగా ప్రవేశం ఇవ్వాలి.
అవును.
డాక్టర్ ఉన్నాడు, వైద్యకీయ సంస్థ ఉంది, ఉచిత చికిత్సలని ఇవ్వాలి. ఎవరికి ఇల్లు లేదు, నాకు అలాంటి ఒక శక్తి ఉంది, ఒక చిన్న ఇల్లుని నిర్మాణం చేసి ఇవ్వాలి.
హ్మ్.
ఒక ఏడు లక్ష పది లక్షలతో లోపల ఒక చిన్న ఇల్లు ఇంటిని చేయొచ్చు. ఇలాగా శ్రీరాముని పేరులో మంచి పనులను తమ తమరి గ్రామంలోనే చేస్తే ఎప్పుడు మనం అక్కడ రామదర్శన కోసం వెళ్తున్నాము, శ్రీరాముని సన్నిధానంలో ప్రార్థన చేయాలి.
హ్మ్. హ్మ్.
మీ పేరుతో ఇలాంటి ఒక మంచి పని చేశాను, ఇది నీకు సమర్పితము.
హ్మ్.
ఇలాగా అందరూ కూడా కేవలం ఆంధ్రప్రదేశ్లో కాదు, కేవలం కర్ణాటకలో కాదు, భారతదేశం పూర్ణ ఇలాగ మనం రాముని యొక్క సేవ చేస్తే రామరాజ్యం లభిస్తుంది.
హ్మ్.
మనము ప్రార్థన చేసేది అదే, సర్వ లోకాః సమస్తాః సుఖినో భవంతు అని.
హ్మ్.
లోకా సమస్తాః సుఖినో భవంతు, ఇదే రామరాజ్యం.
సుఖినో భవంతు. హ్మ్.
అందుకోసం ఇలాగా మనం ప్రయత్నం చేయాలా.
మనం చేయటమే కాదు, పది మంది చేత చేయించేలా ఒక ప్రేరణ కలిగించే ప్రయత్నం చేయాలి.
అవును, మనం ఇప్పుడు చేస్తూ ఉన్నాము.
హ్మ్.
శ్రీమఠ ద్వారా అనేక పనులను ఇలా చేస్తున్నాము. అందరూ కూడా చేయాలని మన నివేదన.
స్వామి, ఐదు వందల ఏళ్ల స్వప్నం సాకారమైంది. నిజంగా అది ఒక కల నెరవేరుతుందా లేదా అని చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం. ఐదు వందల ఏళ్ల స్వప్నం సాకారమైన వేళ ఆ రాముడి, బాలరాముడి ప్రతిష్ట మీ స్వహస్తాలతో గావించారు. అక్కడ మండలం రోజుల పాటు మీరు అభిషేకాది పూజాదులు కూడా నిర్వహించారు. అటువంటి సందర్భంలో మానసికంగా మీకు ఎటువంటి అనుభూతి కలిగింది?
అది మోక్షప్రదాయకమైన క్షేత్రం. శ్రీరాముని యొక్క సన్నిధానం ఆ భూమిలోనే ఎప్పుడు కూడా ఉంది. మనం ప్రార్థన చేశాము, ఈ ప్రతిమ లోపల నువ్వు రావాలా, ఇక్కడ కూడా విశేష రూపంగా ఉండాలా అని ప్రార్థన చేశాము. ఆ ప్రతిమాని చూస్తే ఇది ఒక ప్రతిమ కాదు, శ్రీరాముడే స్వయం సాక్షాత్కారంగా ఇక్కడ వచ్చేసి నిలబడినాడు అని
మీరు మండలం రోజుల పాటు అక్కడ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఎటువంటి కార్యక్రమాలను అక్కడ నిర్వహించారు? ఇంకా భవిష్యత్తులో భవిష్యత్తులో అయోధ్య, ఇందా మీరు అన్నారు, ఆ రాముడి స్ఫూర్తి విశ్వవ్యాప్తం కావటానికి ప్రజలు ఏం చేయాల్సి, భక్తులు ఏం చేయాల్సిన అవసరం ఉంటుంది, సెలవిస్తారు స్వామి?
అక్కడ ఏమైనా సేవ కూడా లేదు. అక్కడ కేవలం ప్రసాదం తీసుకున్నాం తీసుకోవాలా అంతే. శ్రీరాముని యొక్క సేవ తమ తమరి గ్రామంలో అందరూ చేయాలి. ఇది మన ఆకాంక్ష.
ఇటువంటి సందర్భంలో పరమ గురువులు విశ్వేశ తీర్థుల వారు భక్తులకి ఏమని ఉపదేశించారు, ఎటువంటి మార్గాన్ని నిర్దేశించారు, తెలియజేస్తారా స్వామి?
వారు చెప్పేసినది ఇలాగే, భగవంతుడు అందరూ కూడా ఆస్తికులు, భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలని పూజ చేస్తున్నాం. ఇది కేవలం అందరి లోపల కాదు, అందరి లోపల చేయాలా. ఇక్కడ చేసేది అర్ధగంట, హాఫ్ అన్ అవర్. ఇక్కడ స్ఫూర్తి పొందాల. భగవంతుని యొక్క పూజ కేవలం అర్ధ అరగంట కాదు. భగవంతుని యొక్క అనుగ్రహం మనకు ఎన్ని గంటలు కావాలా? అరగంట లభిస్తే చాలు, అలా లేదు. Twenty four twenty four into seven కావాలా అంటే, అయితే అంతా భగవంతుడికి పూజ కూడా మనం చేయాలి. ఎలాగా? ఇలాగా మన వృత్తి ఏముంది, ఇక్కడ పొందిన స్ఫూర్తిని స్వీకరించి మన జీవితంలో ట్వంటీ ఫోర్ అవర్స్ భగవంతుని యొక్క పూజ చేయాలా. ఎవరికి కూడా అన్యాయం చేయకూడదు, ఎవరికి కూడా భ్రష్టాచారం చేయకూడదు, అన్యాయం చేయకూడదు. అలా మనం చేస్తే భగవంతుని యొక్క పూజ పరిపూర్ణ అవుతుంది.
చాలా చక్కగా ఆధ్యాత్మిక పదంలో ఈ షష్ట్యబ్ది వేడుకలు ఇక్కడ నిర్వహించడం, భాగ్యనగరంలో నిర్వహించడం, దానికి మీ అందరం రావడం కూడా చాలా ఆనందంగా ఉంది స్వామి. ఇటువంటి సందర్భంలో bhakthi tv ప్రేక్షకులకు మీరిచ్చే ఆధ్యాత్మిక సందేశం దయచేసి తెలియచేయండి.
అందరూ కూడా తమ తమరి జీవితంలో ఇలాగా కేవలం భగవంతుని యొక్క పూజ చేసేది కాదు, అవశ్యం చేయాల, అవశ్యం చేయాలా. సమాజంలో మనం ఎలాగా సుఖ సంతోషాల్లో ఉండాలి అని ఇచ్చిస్తున్నాము, అందరూ కూడా అలాగే యోచన చేస్తారు. ఎవరు కూడా తమ జీవితంలో దుఃఖం కావాలా అని ఎవరు కూడా ఇష్టపడారు. అందుకోసం మనము ఎవరికి కూడా కష్ట దుఃఖాలు ఇవ్వకూడదు. మన ప్రయత్నంతో అందరికీ కూడా సుఖం లభించాలి.
మనము సుఖం పొందాలంటే మనం ప్రయత్నం చేస్తాము. మన ప్రయత్నంతో మరి ఒక్కరికి దుఃఖం లభించకూడదు. అలాగ మనం చేయాలి. మన ప్రయత్నంతో కేవలం మనకు కాదు, మరి ఇద్దరికి సుఖం లభిస్తే అది సాత్వికమైన జీవితం. అందరూ కూడా అలా చేయాలి.
నిజంగా చాలా సంతోషం స్వామి. మీ దర్శనం సాక్షాత్తు ఉడిపి శ్రీకృష్ణుని దర్శనంతో సమానం. అటువంటి దర్శనాన్ని ఈరోజు షష్ట్యబ్ది వేడుకల సందర్భంగా మాకు కల్పించి మా bhakthi tv ప్రేక్షకులందరికీ కూడా మీరు ఆశీర్వపూర్వక వాక్కును అందించినందుకు, సందేశాన్ని అందించినందుకు మరొక్కసారి వారందరి తరపున మీ పాదపద్మాలకు నమస్సులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నారాయణ నారాయణ నారాయణ.
జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విన్నారుగా షష్ట్యబ్ది మహోత్సవాల సందర్భంలో శ్రీ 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 విశ్వప్రసన్న తీర్థుల వారు ఉపదేశం. ఇది ఈనాటి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.